హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిల్మ్ న్యూస్లో N B K one zero nine చిత్రానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఇంతకీ ఏమిటి అన్న విషయం వస్తే, వైలెన్స్ కా విజిటింగ్ కార్డ్ అంటూ మన నందమూరి బాలకృష్ణ యుద్ధరంగంలోకి దిగితే ఆ చిత్రంలోని అంశాలు ఎలా ఉంటాయో మనం చెప్పాల్సిన పని లేదు. ఒక అఖండ, ఒక వీరసింహారెడ్డి, ఒక లెజెండ్ ఎంత ప్రపంచం సృష్టించాయో కూడా మనందరికీ తెలుసు. అయితే ప్రస్తుతం మాత్రం నందమూరి బాలకృష్ణ యొక్క నూట తొమ్మిదో చిత్రం హైదరాబాద్లో శరవేగంతో చిత్రీకరణ జరుగుతున్నది. ఈ రోజు నుంచి గత రెండు రోజులుగా ఈ చిత్రానికి సంబంధించినటువంటి కీలక సన్నివేశాలతో పాటు పోరాట ఘట్టాలని, అదేవిధంగా ముఖ్యమైనటువంటి టాకీ భాగాన్ని తెరకెక్కిస్తున్నారు. ఇప్పుడు ఆ సన్నివేశాలన్నీ కూడా షూటింగ్ జరుపుకుంటున్నది. సన్నివేశం అంతా కూడా ఇంటర్వెల్ ముందరే వచ్చే విధంగా బాబీ చిత్రీకరణ చేస్తున్నారు. చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్ పతాకంపై నాగవంశీ సాయి సౌజన్య నిర్మిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఇక విషయానికి వస్తే ఈ చిత్రంలో ముగ్గురు కథానాయకులు కూడా నటిస్తున్నారు. చిత్రంలో విలన్గా బాబీ డియోల్ నటిస్తుండగా ఆయనతో పాటు యువ కథానాయకుడు దుల్కర్ సల్మాన్ ఒక కీలక పాత్రలో పోషిస్తున్నట్లు స్పష్టంగా మనకు తెలుస్తున్నది. ఏది ఏమైనా ప్రస్తుతం మాత్రం గత మూడు రోజులుగా హైదరాబాద్ లో అన్నపూర్ణ స్టూడియోలో కీలక సన్నివేశాలు, పోరాట ఘట్టాలని చిత్రీకరిస్తున్నారు. మరి అవి తెర మీద ఏ విధంగా ఉంటాయో, ఎంత ప్రభంజనం సృష్టిస్తాయో తెలుసుకోవాలంటే మరికొన్ని రోజులు ఆగక తప్పదు మనందరికీ.